ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించండి అంటూ టీజాక్ అయితే కలవడం అయితే జరిగిందనమాట. ఉపాధ్యాయులు, అధ్యాపకులు, సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఆర్థిక, ఆర్థికేతర శాఖాపరమైన సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ టీచర్స్ ఐకాస నేతలు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు విన్నవించారు. దీనిపై స్పందించిన సిఎస్ మాట్లాడుతూ ఆర్థికేతర అంశాలను సంబంధిత శాఖల అధికారులకు పంపిస్తామని చెప్పినట్లు నేతలు తెలిపారు. ఆర్థిక అంశాల గురించి బడ్జెట్ సమావేశాలు అనంతరం టీజాక్ నేతలను పిలిపించుకొని పూర్తి స్థాయిలో చర్చించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ను, పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్లను కలిసి వివిధ సమస్యల మీద విన్నవించారన్నమాట. ఐకాస chairman N Chandrashekar Rao, secretary general Narasimhulu, గౌరవ అధ్యక్షులు హర్షవర్ధన్ రెడ్డి, ఇతర నేతలు భూతం మాకమల్లు, మురళీధర్ గౌడ్లు తదితరులు ఇందులో పాల్గొన్నారు. ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఆర్థిక సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పి కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.